Hello viewers, welcome back to our channel. ఈరోజు నేను మీకు మరికొన్ని టిప్స్ అన్నిటిని కూడా షేర్ చేస్తున్నాను. మీ అందరి ఇళ్లలో కూడా ఇలాగే బల్లులు ఎక్కువగా తిరుగుతూ ఉన్నాయా? లేదు అంటే షెల్ఫ్ల్లో, అలాగే మనం వాడని రూమ్స్లో, స్టోర్ రూమ్లో అట్లాగే ఎక్కువగా బల్లులు కనిపిస్తూ బల్లీలు ఎక్కువగా తిరుగుతున్నాయి అనుకుంటే నేను చెప్పిన ఈ చిన్న టిప్ని ఫాలో అయిపోండి. ఇంకెప్పుడు కూడా బల్లులు తిరిగి రావు. ఇట్లాగా మన ఇంట్లో నాప్తనిల్ బాల్స్ ఉంటాయి కదా, వాటిని చక్కగా ఒక పేపర్లో వేసేసి ఇట్లా పౌడర్ లాగా చేసుకోండి. ఇలా పౌడర్ లాగా చేసుకొని ఇప్పుడు ఏదైనా ఒక గ్లాస్లోకి ట్రాన్స్ఫర్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు దీన్ని మనం ఒక లిక్విడ్ లాగా కన్వర్ట్ చేయబోతున్నాం అనమాట, అందుకోసం. సో ఇప్పుడు గ్లాస్లోకి తీసుకున్నాం కదా, ఇందులోనే కొంచెం డెటాల్ని వేసుకోవాలి. నేను ఇక్కడ దీనికి ఉన్న క్యాప్తోనే ఒక క్యాప్ దాకా వేసేసాను. ఇంకొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇట్లా వాటర్ని యాడ్ చేసి ఇది మొత్తం కూడా కరిగేంత వరకు వెయిట్ చేయండి. ఇది మొత్తం వన్స్ కరిగిపోయిన తర్వాత మనము ఏదన్నా ఒక స్ప్రే బాటిల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలన్నమాట. ఇది కొంచెం మనకి గట్టిగా రాళ్ళలాగా ఉంటుంది కాబట్టి కరగటానికి ఒక 10 to 15 minutes time పడుతుంది. పక్కన పెట్టేసింది. ఒక 10 మినిట్స్ తర్వాత చూడండి, అది మొత్తం కూడా డిజాల్వ్ అయిపోయి ఉంటుంది. ఇప్పుడు ఒక స్ప్రే బాటిల్లోకి ట్రాన్స్ఫర్ చేయండి. ఇది వచ్చేసి మనకి శానిటైజర్ బాటిల్ ఉంటుంది కదా, అది ఆల్రెడీ అయిపోయినది ఖాళీది ఉంటే నేను దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేశాను అనమాట. ఇప్పుడు నీట్గా క్యాప్ పెట్టేసుకోండి. ఎక్కువగా మనకి బల్లులు ఎక్కడ తిరుగుతాయి అంటే కర్టన్స్ వెనకాల, డోర్స్ వెనకాల, మనము ఎక్కువగా ఓపెన్ చేయని షెల్ఫ్స్, స్టోర్ రూమ్స్లో ఇలాగ బల్లులు ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి కాబట్టి అక్కడ మనము నీట్గా ఎక్కడైతే బల్లులు కనిపిస్తే అక్కడ మీరు నీట్గా స్ప్రే చేయటమే. ఇది ఘాటైన స్మెల్ కాబట్టి బల్లులు మళ్ళీ తిరిగి రాకుండా ఉంటాయి. అలా అని ఇదేమి బ్యాడ్ స్మెల్ ఏమీ రాదు, మంచిగానే ఉంటుంది. డైలీ మనం తిరిగే రూమ్స్లో స్ప్రే చేసినా కానీ it's okay, అది అంత పెద్ద బ్యాడ్ స్మెల్ అయితే ఏమీ ఉండదు. నేనైతే డోర్స్ వెనకాల, కర్టన్స్కి, కిటికీల దగ్గర ఎక్కువగా బల్లులు తిరుగుతూ ఉంటాయి అన్నమాట మా ఇంట్లో. అందుకే నేను ఇట్లాగా బాగా స్ప్రే చేసేసాను. మీకు కనుక తప్పకుండా హెల్ప్ అయితే తప్పకుండా షేర్ చేయండి. అండ్ నెక్స్ట్ ఇంకొక టిప్ వచ్చేసి మనము ఇంట్లో చాలా కష్టపడి ఇత్తడి సామాన్లు అలాగే వెండి సామాన్లు క్లీన్ చేసుకోవడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము.
ఏంటి అంటే.
ఈ యొక్క లిక్విడ్ తయారు చేసుకోండి, అసలు మీరు నమ్మలేనంత న్యాచురల్గా ఎంత నీట్గా క్లీన్ అయిపోతుందో. టమాటాలు బాగా పండిపోయినాయి ఒక్కొక్కసారి మనం పడేస్తూ ఉంటాం కదా, అవి బాగా పండిపోయి దాని టేస్ట్ మారిపోతే కూర అంతా పాడైపోతుంది అనేసి సో నేను వాటిని తీసుకొని కట్ చేసేసి ఇట్లా బాగా తురిమాను అనమాట. ఇప్పుడు ఇందులో కొంచెం బేకింగ్ సోడా అలాగే నిమ్మ ఉప్పు ఖచ్చితంగా వేయాలి. అలాగే కొంచెం సాల్ట్ని కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేయండి. ఇందులోనే ఇంకొంచెం వాటర్ని కూడా యాడ్ చేసేసి ఇట్లాగా మీ ఇంట్లో ఏవైతే ఇత్తడివి, రాగివి, లేదు అంటే వెండివి సామాన్లు ఉంటాయి కదా, వాటి మీద వేసేసి క్లీన్ చేస్తున్నట్లయితే, అసలు నేనైతే ఇక్కడ చేయి పెట్టి కూడా రుద్దట్లేదండి, జస్ట్ స్పూన్ వేసి రుద్దుతున్నాను అంతే. ఎంత నీట్గా అయిపోతున్నాయో మీరు కళ్ళారా చూస్తే అర్థమయ్యే ఉండొచ్చు. సో ఇక్కడ నా దగ్గర పూజ సామాన్లు చాలా ఉన్నాయి, వీటిని ఎప్పటి నుంచో క్లీన్ చేయాలి అని అనుకుంటూ ఉన్నాను అనమాట. సో ఫైనల్గా ఈ లిక్విడ్ని తయారు చేసేసి నేను ఇంట్లో చేసుకుంటూ మీతో కూడా షేర్ చేస్తున్నాను అనమాట. ఇత్తడివి అయితే అసలు ఎంత బాగా క్లీన్ అవుతున్నాయోనండి. ఇత్తడి గిన్నెలు, ఇత్తడి బిందెలు, అలాగే మనం పొంగల్ పెట్టుకునే తపాలాలు, ఇవన్నీ కూడా ఎంత బాగా శుభ్రం అవుతాయి అంటే, ఇంకొకసారి మీరు ఎప్పుడన్నా తోమాలి, కడగాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఈ లిక్విడ్ని ట్రై చేయండి. చాలా చాలా నీట్గా క్లీన్ అవుతుంది. చూస్తే మీరే షాక్ అయిపోతారనమాట, అంత బాగా వస్తాయి. ఒకటి రెండు నీట్గా వచ్చేసరికల్లా నేను ఇంట్లో ఉన్న మొత్తం ఒకేసారి ముందేసుకొని నీట్గా శుభ్రం చేసి పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఇంకొక టిప్ ఏంటి అంటే, మనము పుదీనాని తెచ్చుకుంటూ ఉంటాం కదా. సో పుదీనాని ఎక్కువగా తెచ్చుకుంటాం, ఎందుకంటే మనకి 10 రూపాయలకి 5 రూపాయలకి కొత్తిమీరలాగా కరివేపాకులాగా పెట్టరు. తెచ్చుకుంటే పుదీనా మొత్తం ఒకేసారి ఒక కట్ట కొనుక్కోవాలి కాబట్టి అది ఎక్కువగా తెచ్చుకొని కొంచెం వాడుకొని పడేస్తామా చెప్పండి. ఫ్రిడ్జ్లో ఎలా పడితే అలా పెట్టినా కానీ దీని ఫ్లేవర్, టేస్ట్ అండ్ అవి పాడైపోతాయి అనమాట, ఆకులు వడబడిపోతాయి, అవి పనికి రాకుండా అయిపోతాయి. అందుకే నేను ఇట్లాగా ఏదన్నా తడి క్లాత్, కర్చీఫ్ లేదంటే పాత టవల్ని ఇట్లాగా ముక్కలుగా కట్ చేసేసి దీని లోపల పుదీనాన్ని పెట్టేసుకొని రౌండ్గా మనం చుట్టేసుకోవటమే. ఇట్లాగా లాస్ట్లో కొంచెం లోపలికి పెట్టుకొని ఫోల్డ్ చేశారు అంటే ఇంకా పాడైపోకుండా ఉంటుంది. సో నెక్స్ట్ ఇంకొక టిప్ ఏంటి అంటే, మనము ఎక్కువగా కొన్ని పచ్చళ్ళు డబ్బాలు, గాజు డబ్బాలు అలాంటివి చిన్న చిన్న మూతలు ఉంటాయి. సో ఆ లోపలికి మనం చేపెట్టి క్లీన్ చేయడం కుదరదు కాబట్టి ఇట్లాగా బ్రష్ తీసుకొని నేను చూపించినట్లుగా కట్ చేసుకొని మళ్ళీ అంటించుకుంటే నీట్గా అంటుకుపోతుంది. అండ్ ఇప్పుడు దీన్ని ఎలా శుభ్రం చేసుకోవాలో నేను చూపిస్తాను. చూసారు కదా, ఇది నేను పచ్చడి కారాలు పెట్టుకుంటాను. ఇది ఒక తేనె బాటిల్ అనమాట. గాజు సీసా ఎక్కువ కాస్ట్ పారేయలేం కాబట్టి ఇట్లాగా క్లీన్ చేయడానికి ఇదిగోండి దీన్ని బ్రష్ పెట్టేసి నీట్గా క్లీన్ చేసేసాను. చాలా బాగా ఉపయోగపడతాయి. అండ్ నెక్స్ట్ ఇంకొక టిప్ వచ్చేసి, ఇట్లాగా మీ ఇంట్లో కూడా వాటర్ బాటిల్ ఉంటే తప్పకుండా ట్రై చేయండి. ఇది వాటర్ బాటిల్ కాదు, sorry, cool drink bottle. So దీన్ని నేను తెచ్చుకొని తాగి ఎట్లా పడితే అట్లాగా పారేయలేను అనమాట. ఇంట్లో దాస్తూ ఉంటాను, దేనికో దానికి ఉపయోగపడతాయి. అలా పెట్టినప్పుడల్లా కూడా మా వారు అరుస్తూ ఉంటారు. సో ఈసారి అరిపించుకోకుండా ఇదిగోండి నేను చెప్పిన ఈ చిన్న టిప్ మీరు కూడా ఫాలో అయిపోండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇట్లాగా దీనిపైన ఉన్న స్టిక్కర్ని తీసేయండి, నీట్గా ఉంటుందని తీసేసాను, లేదు అంటే పెద్ద ప్రాబ్లం కాదు. ఇట్లా చాకును వేడి చేసేసి అడుగున ఇట్లాగా నీట్గా కట్ చేయండి. జస్ట్ క్యాప్ ఓపెన్ చేయడానికి సింపుల్గా ఇంకొంచెం ఉంచుకొని మిగతా అంతా కట్ చేయడమే అనమాట. ఇప్పుడు దీనికి ఒక డబల్ సైడ్ స్టిక్కర్ని అంటించేసేయండి. స్టిక్కర్ని అంటించేసి మీ వంటగదిలో ఎక్కడైతే మీకు ఈజీగా చేతికి అనుకూలంగా ఉంటుందో అక్కడ నీట్గా తీసుకెళ్ళిపోయి స్టిక్ చేసేయండి. ఇప్పుడు ఇది ఎట్లా ఉపయోగపడుతుంది అనుకుంటున్నారా?
మన ఇంట్లో ఎక్కువగా కవర్స్ వస్తూ ఉంటాయి కదా, మనము కూరగాయలు సరుకులు ఏవి తెచ్చుకున్నా కానీ ఇలాంటి కవర్స్ బోలెడన్ని వస్తూ ఉంటాయి. ఇవి కూడా ఎక్కడ పడితే అక్కడ పడేస్తూ ఉంటాం, కొన్ని వేస్ట్ అయిపోయి పారేస్తాం. సో ఈసారి పారేయకుండా అన్నీ తెచ్చి ఈ బాటిల్లో పెట్టేసేయండి. ఇట్లాగా పెట్టేసి మీకు అవసరమైనప్పుడల్లా కూడా కింద క్యాప్ తీసి ఇట్లాగా దీని నుంచి తీసుకోవటమే అనమాట. చూడండి ఎంత సింపుల్గా వస్తాయో. సో ఇట్లాగా చాలా బాగా ఉపయోగపడుతుంది. మీకు కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఫాలో అవ్వండి. అండ్ అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోకండి. Thank you so much for watching.